Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన, పరిశుద్ధమైన, విలువైన నామమును బట్టి మరి యొక్క తరుణము ప్రభు మీకు నాకు అనుగ్రహించినందుకు ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ దేవునికే మహిమను ఆపాదిస్తున్నాను. ఈ సమయంలో రండి, దేవుని యొక్క వాక్యములో ఒక మంచి మాటను మనము ఈరోజు ధ్యానాంశంగా తీసుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఈ వచనములో ప్రభు ఇలా చెప్తూ ఉన్నారు, యేసు ప్రభువే చెప్తున్నారు, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రభు ఈ వాక్యము ద్వారా మనల్ని దర్శించునుగాక. ప్రభు అంటారు, మొదట మనిషి వెతకవలసినది. ఈ లోకంలో చూస్తే చాలామంది చాలా చాలా రకాలుగా వెతుకుతూ ఉన్నారు. ఎవరు ఏం వెతుకుతున్నారో కదా. మరి చూసినట్లయితే కొంతమంది మరి ఉద్యోగాలు వెతుక్కుంటున్నారు, కొంతమంది ఎక్కడ వ్యాపారం చేద్దామని మంచి స్థలాలు వెతుక్కుంటున్నారు, కొంతమంది పెళ్లి సంబంధాలు వెతుక్కుంటున్నారు, కొంతమంది పొలాలు కొనడానికి, స్థలాలు కొనడానికి వెతుకుతూ ఉన్నారు, కొంతమంది అద్దెలు వెతుకుతూ ఉన్నారు. ఇలాగా చూసుకుంటూ పోతుంటే చాలా వెతుకుతున్నారు. కొంతమందికి మతిమరుపు వల్ల పెట్టిన తాళం ఎక్కడా అని ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. ఇలాగా చాలా స్థలాల్లో కూడా వెతుకులాటే కనబడతా ఉంటుంది. అయితే దేవుడు ఏమంటాడంటే, ఈ వెతుకులాట లోకానుసారమైన వెతుకులాట. ఈ వెతుకులాట కాదు, కానీ మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి. అప్పుడు ఏవైతే నువ్వు వెతుకుతున్నావో, ఇప్పటివరకు చాలా చెప్పుకున్నాం కదా, అవేవైతే వెతుకుతున్నావో అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. ఒక ఆవిడంట తన బంగారు గొలుసు మరి ఏ సందర్భంలో జారిపోయిందో, మెడలో నుంచి జారిపోయింది, కానీ అది ఇంట్లోనే జారిపోయింది. ఇంట్లోనే జారిపోయింది. ఆవిడికి కాస్త చూపు తక్కువ, కళ్ళజోడు ఇంక వేయించుకోలేకపోవడం కారణం చేత మరి చూపు కొంచెం తగ్గు తగ్గింది. ఆవిడ చెత్త ఊడ్చింది, చెత్తలోని ఆ బంగారం కూడా వచ్చేసింది. వచ్చేసినప్పుడు అదంతా తీసుకుని వెళ్ళి ఆ డస్ట్బిన్లో వేసింది. వేసి తీసుకుని వెళ్ళి మరి బయట పడేసింది. పడేసిన తర్వాత ఈ బంగారం లేదని వాళ్ళ అమ్మాయి వచ్చి అన్నదంట, అమ్మ నీ మళ్ళీనే ఉండాలి కదా గొలుసు ఏది అని అడిగిందంట. అడిగితే అప్పుడు చూసుకుంది, లేదు. ఇక వెతకడం మొదలెట్టారు ఇద్దరు కూడా. ఇల్లంతా వెతికేశారు, ఎక్కడెక్కడ వెతకొచ్చో అంతా వెతికారు. వెతికి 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 వేసారిపోయారు. అసలే దీన కుటుంబము, ఏదైనా అవసరాలకి పనికొస్తుందని ఆ బంగారం ఉంచుకుంది ఆవిడ, అలంకారానికి కాదు, అవసరాలకి.
డబ్బు రూపంలో ఉంటే అయిపోతాయి కదా, అందుకనే అవసరానికి దాచుకుంది. అప్పుడు ఏం చేసిందంటే ప్రభు ఈ మాట జ్ఞాపకం చేశారు, మొదట నా దగ్గర వెతుకు, అప్పుడు అవన్నీ నీకు దొరుకుతాయి అని. వెళ్ళింది, నిజంగానే వెళ్ళింది. ప్రభువా, నేను పేదరాలినయ్యా, అవి నా దగ్గర అవసరం నిమిత్తమే కానీ అలంకారం నిమిత్తం కాదు నాయనా ప్రభువా అంటూ కన్నీళ్లు పెట్టి ప్రార్థన చేసింది. ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు వెంటనే ఆమెకు అది జ్ఞాపకం చేస్తున్నారంట. ఇల్లంతా ఊడ్చేసిన ఆ యొక్క చెత్త ఎత్తి పారేసిన సంగతి జ్ఞాపకం చేస్తున్నారంట. ఆ జ్ఞాపకం చేస్తే వెంటనే అది గుర్తొచ్చింది. ఎక్కడైతే చెత్త పారేసిందో అక్కడికి వెళ్ళిందంట. ఆశ్చర్యం ఏంటంటే ఇంకా ఎవరు దానిని ముట్టలేదు, చూడలేదు, తీయలేదు, దొరికింది. ఇది ఉదాహరణ కోసం చెప్తున్నాను నేను, జరిగిందే, జరగంది కాదు, జరిగిందే, సాక్ష్యం విన్నాను. మరి ఆ ఉదాహరణ కోసం చెప్తున్నాను. మొదట వెతకాల్సింది అక్కడ వెతకకుండా ప్రభు దగ్గర వెతికితే మనకి కనబడని దాన్ని కూడా మన మనోనేత్రాలకి ఆయన మరి గుడ్డితనాన్ని తొలగిస్తాడు. ఆత్మ సంబంధమైన గుడ్డితనము, లోక సంబంధమైన గుడ్డితనం కూడా ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయని ప్రభు యొక్క వాక్యం. ఇంతకీ నా నీతి నా రాజ్యము అని ప్రభు చెప్పారు కదా. మొదట నీతిని జ్ఞాపకం చేసుకుందాం. నా నీతిని వెతకండి అని అన్నారు. నీతి ఈ లోకానుసారమైన నీతి ఒకటి ఉంది, ఆత్మ సంబంధమైన నీతి ఒకటి ఉంది, స్వనీతి ఒకటి ఉంది. మూడు రకాలుగా ఉంటుంది నీతి. ఒకటి ఈ లోకానుసారమైన నీతి అంటే నిజాయితీ గల మనిషి అన్నమాట. ఎవడిది ఆశించడు, ఎవడిది తీసుకోడు, ఎవడిది కావాలి అనుకోడు, స్వార్థంగా ఉండడు, అందరికీ మంచిగా ఉంటాడు. నిజమే, అన్ని విషయాల్లోనే మంచిది. ఏదైనా వారికి దొరికినా ఆ బంగారాన్ని కూడా తీసుకెళ్ళి పోలీసు వాళ్ళకి అప్పచెప్తాడు. ఇది నీతే, నిజాయితీ, నీతి నిజాయితీ కలిగినోడ్రా అని చెప్పుకుంటాం కదా, అదొక రకం నీతి. ఇక రెండవ నీతి ఏంటంటే స్వనీతి అన్నమాట. నేను దాన ధర్మాలు చేస్తాను, ఆ నదుల్లో ములుగుతాను, అక్కడికి వెళ్తాను, అక్కడగా దర్శిస్తాను, ఇక్కడికి వెళ్తాను, ఇక్కడ పూజిస్తాను, దీనివల్ల నేను మంచివాడిగా మార్చబడతాను, నా పాపాలు పోతాయి, నా పాపాలు క్షమించబడతాయి అని ఇలాగ స్వనీతి ఒకటి ఉంటుంది. ఇక మూడోది ఏంటంటే ప్రభు వల్ల కలిగిన నీతి, ప్రభు ఇచ్చే నీతి. అది దేవుడు అంటాడు, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుణ్ణి నమ్మినప్పుడు అది దేవుడు అతనికి నీతిగా ఎంచాడంట. అనగా దేవుడు ఈ లోకానుసారమైన వాటిని బట్టి మనల్ని నీతిమంతులుగా ఎంచడు. మళ్ళా అంటాడు, నీ స్వనీతి మురికి గుడ్డ అని కూడా అన్నారు ప్రభు. మన నీతి కార్యాల వల్ల ఏది మనకి దొరకదు, కానీ దానివల్ల మంచి ఏది ప్రభునందు విశ్వాసం ఉంచి నువ్వు బాప్తిస్మం పొంది అప్పుడు ఈ కార్యాలు చేస్తే, ఏదైతే మొదట చెప్పుకున్నామో ఆ కార్యాలు, ఏ పేదలకి సహాయం చేయడం, వస్త్రహీనులకి వస్త్రాలు ఇవ్వడం, ఆకలి కొనిన వారికి భోజనం పెట్టడం, ఇలాంటి నీతి కార్యాలు చేస్తే దేవుని యందు నీతిమంతుడిగా నువ్వు తీర్చబడిన తర్వాత ఆ నీతి కార్యాలన్నీ పరిగణనలోకి తీసుకొనబడతాయి. ఈ దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, ప్రభు దగ్గర నీ పాపాలు కడుక్కోకుండా, ప్రభు దగ్గర నీ యొక్క పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టకుండా వాటితోనే అలాగే కొనసాగుతూ ఈ మంచి పనుల ద్వారా నేను మంచోడిని అయిపోదాం, ఇదిగో ఇక్కడ దొంగతనం చేద్దాం, ఇందులో సగభాగం దేవునికి ఇద్దాం, సగం మనం దాచుకుందాం, దేవుడు ఆ సగభాగాన్ని బట్టి మనల్ని నీతిమంతుడిగా ఎంచుతాడు అనుకుంటే అది నీతి చెల్లదు. ఆ నీతి మురికి గుడ్డ, దేవుడు దాన్ని ముట్టుకోడు, దూరంగా పెడతాడు, దూరంగా పెడతాడు. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంది ఏంటంటే, ఇదిగో మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి. ఎప్పుడైతే నువ్వు నీతిని వెతుకుతావో, నీ దేవుని యొక్క రాజ్యాన్ని వెతుకుతావో, ఆయన యందు విశ్వాసం ఉంచుతావో, మొదటగా నువ్వు చేసే పనులు ఏంటో తెలుసా? ఆయన మాటకి లోబడతావు. దానికి గుర్తు అదే. అబ్రహాముని దేవుడు ఎందుకు నీతిగా నీతిమంతుడిగా ఎంచాడు అని అంటే, దేవుని యొక్క సన్నిధిలోని అబ్రహాముని మొదట ఏం చెప్పాడు అంటే, ఆదికాండం పన్నెండు ఒకటిలోని, నీవు నీ నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి లేచి నేను నీకు చూపించబోవు దేశమునకు బయలుదేరు అని అన్నాడు. అందుకు దే ఏ ప్రశ్న వేయలేదు. హెబ్రీ పత్రికలోని కూడా ఆ మాట రాయబడింది. ఏ ప్ర తను ఎక్కడికి వెళ్ళవలసి ఉండెనో అది ఎరుగకయే అబ్రహాము బయలు వెళ్ళెను అని రాసింది పదకొండో అధ్యాయంలో. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీవు ఆయన మాట వింటావు. నీతిమంతుడు ఏం చేస్తాడంటే దేవుని మాట వింటాడు. ఎందుకు, ఏంటి, ఎప్పుడు, ఎక్కడ, ఎలాగా, ఎవరికి, ఇలాంటి ప్రశ్నలు ఏడు. ఈ రోజున దేవుని నమ్మడం అంటే, ఆయనను విశ్వాసం ఉంచడం అంటే ఆయన చెప్పిన మాటకి లోబడడం, లోబడడం. శ్రీలంకను ఇది వరకు ఎల్టీటీఈ అనే సంస్థ ద్వారా మరి నడిపించిన వ్యక్తి ప్రభాకరన్. ఆయన కొంతమంది సైన్యాన్ని వేసుకొని ప్రభుత్వం మీదే తిరుగుబాటు చేశాడు. తిరుగుబాటు చేసినప్పుడు ఒక విలేకరి ఆయన్ని అడిగాడంట, అంత పెద్ద దేశం మీద మీకున్న ఈ ధైర్యం ఏంటండి, ఎలా తిరుగుబాటు చేస్తున్నారు అని అన్నాడంట. ఆయన అన్నాడంట, నేను చెప్పగానే వినే సైన్యం నాకున్నారు, ఎందుకు ఏమిటి అని అడగకుండా నేను ఏం చెప్తే అది చేసే సైన్యం ఉన్నారు. ఇదిగో ఈ బాంబులు నడుం కట్టుకొని మీరు చచ్చిపోండి అంటే చచ్చిపోవడానికి సిద్ధంగా ఉండే సైన్యం ఉన్నారు. కానీ అక్కడ ఉన్న సైన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉద్యోగస్తులు, వాళ్ళు డబ్బు కోసం పనిచేసే సైనికులు. ఏ దేశమైనా సరే సైనికులు డబ్బు కోసం పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అలాగనే అందులోనే దేశభక్తి అనే ఒక మాట కలుస్తూ ఉంటుంది. అది రెండు నిజమే.
రెండూ నిజమే. కానీ ఈ ఎల్‌టిటి ప్రభాకరన్ గారికి ఉన్న సైన్యం ఎలాంటిదంటే, ఆయన ఏం చెప్తే అది వినేవాడు. అందుకు ఉదాహరణగా ఏం చెప్పాడంటే, ఒక ఆయన పిలిచాడు, ఆ సైనికుడు వచ్చాడు. అగో ఆ మేడకి దూకేయని అన్నాడు. దూకేశాడు, దూకేశాడు. అయితే ఆ కిందన వల వేసి పట్టుకున్నారు ఆయన్ని. దేవుడు అంటాడు, చెప్పగానే వినేవాళ్ళు కావాలి, చెప్పగానే వినేవాళ్ళు కావాలి. ఈ రోజున అబ్రహాంకున్న లక్షణం అది. నీవు నీ దేశము నుండి బయలుదేరి నీ బంధువుల యొద్ద నుండి నీ యొక్క రక్త సంబంధికుల యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అని అన్నాడు. దేవుడు అది నీతిగా ఎంచాడు ఆయనకి. వెంటనే విన్నాడు. అదే ప్రశ్న వేస్తాడు అనుకున్నానే, ఎక్కడికి వెళ్ళమంటావు అని అంటాడు అనుకున్నానే, ఏమి అడగకుండానే బయలుదేరాడే అని దేవుడికి భలే నచ్చింది. సరే ఇంకో టెస్ట్ చేద్దామని చెప్పేసి ఏం చేశాడంటే అబ్రహాంని, అయితే ఇదిగో నీకు నాకు మధ్య ఒక నిబంధన చేస్తున్నాను, అది ఏంటంటే మీలో ప్రతి ఒక్కడు కూడా సున్నతి పొందాలి అని అన్నాడు. సున్నతి పొందాలి. సున్నతి అంటే గోప్యాంగ చర్మాన్ని తీయించివేయడం. ఆ కాలంలో దేవుడు వాళ్ళకి నియమించింది. ఇప్పటికీ కూడా మహమ్మదీయుల్లోనే అది కొనసాగుతూ ఉంది. ఆ సున్నతి పొందాలి అని ఎప్పుడైతే చెప్పారో వెంటనే ఆ రాత్రే ఆయన సిద్ధపడి సిద్ధం చేసేసాడు మొత్తం తన దగ్గర ఉన్న మరి పనివారిని కానీ, కుటుంబంలో ఉన్న బిడ్డని ఇస్మాయిల్ని కానీ సిద్ధం చేసేసాడు. ఆయన కూడా సిద్ధపడిపోయాడు. సిద్ధపడి ఆ రాత్రే లోబడ్డాడు. దానికి సాదృశ్యమైనదే బాప్తిస్మం. ఇప్పుడు దేవుని వాక్యం చెప్పగానే వినే విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? ఇగో సంవత్సరాల తరబడి వాక్యం విని కూడా బాప్తిస్మం పొందే విశ్వాసులు ఎంతమంది ఉన్నారు? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అది అతనికి నీతిగా ఎంచబడును. రాత్రే మరి వాళ్ళందరినీ సిద్ధం చేసి తెల్లవారి పాటికి మరి గోప్యాంగ చర్మాలను బట్టి మరి అందరూ సున్నతి పొందారు, సున్నతి పొందారు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాం అంట ఇంకా పరీక్షించాలనుకున్నాడంట. అబ్రహాంకి కావాలనే పిల్లలు దూరంగా ఉంచాడు, కావాలనే పిల్లలు ఇవ్వకుండా ఆపాడు. అబ్రహాము మరి శారమ్మ గారి యొక్క ప్రేరేపణ ద్వారా ఇస్మాయిల్ని పొందుకున్నప్పటికీ కూడా ప్రభు అన్నాడు, ఆ బిడ్డ నీ బిడ్డ కాదు, నేను చెప్పడా నేను నేను ఏదైతే వాగ్దానం చేసిస్తానో ఆ బిడ్డే నీ బిడ్డ అన్నాడు. అయితే ఇక్కడ మళ్ళా విశ్వాసం పరీక్షిస్తున్నాడు. అబ్రహాము దేవుణ్ణి ఎంతవరకు నమ్ముతాడో చూస్తున్నాడు. ఆయన ఎప్పుడో డెబ్భై ఐదో సంవత్సరంలో ఉండగా మరి ఆయనకి వాగ్దానం చేశాడు, ఆకాశ నక్షత్రాల వలె నీ పిల్లల్ని చేస్తానని, ఇసుక రేణువులంత విస్తారంగా నీకు బిడ్డలు ఇస్తానని అన్నాడు.
అన్నాడు. కానీ ఆ ఇస్తానన్న మాటను ఎంత నమ్ముతాడో అని చెప్పేసి దేవుడు ఆగుతూ వచ్చాడు, ఆగుతూ వచ్చాడు, ఆగుతూ వచ్చాడు. ఎంత ఆగుతూ వచ్చాడంటే సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు ఆయనకి ఏమీ ఇవ్వలేదు. అయినా నమ్మాడండి, నమ్మాడు. ప్రభువు ఏదైనా చేయగలడు. ఆయన ఎవరో పాట రాశారు కదా, ఏదైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు. నిజమే, ఆయన ఏమైనా చేయడానికి సమర్థుడు. నా ప్రభువుకి ఎటువంటి ఆంక్షలు లేవు, ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకి అసాధ్యమన్నదే ఎరగని దేవుడు ఆయన. సమస్తము సాధ్యమై ఉన్న దేవుడు. మృతతుల్యమైన శారా గర్భం గురించి అబ్రహాముకు తెలుసు. ఆయనను గురించి ఆయనకి కూడా తెలుసు. ఆయనలో సామర్థ్యం ఇక లేదు, వృద్ధుడినైపోయాను అని కూడా తెలుసు. ఇవన్నీ రోమాపత్రికలో ఉన్నాయి, కావాలంటే తర్వాత చదువుకోండి నాలుగో అధ్యాయంలో. మరి అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభువుని నమ్మాడు. ఈ రోజున దేవుని వాగ్దానాన్ని నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడు చెప్పాడంటే చేస్తాడు, అదే ఆలస్యమైన తప్పకుండా చేస్తాడు. ఆలస్యానికి కారణాలు ఉంటాయి, ఆలస్యానికి ఆయన దగ్గర ఖచ్చితమైన మంచి రీజన్ ఉంటుంది అని నమ్మే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆలస్యమైనా సరే అది జరగ నెరవేరవని అనవద్దు అని ఒక ఆయన పాట రాశాడు. ఆలస్యమైనంత మాత్రమున అవి నెరవేరవద్దు, నెరవేరవని అనవద్దు. ఆలస్యంలోనే ఆశీర్వాదం ఉంది, ఆలస్యంలోనే శ్రేష్టమైనవి నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధం చేస్తున్నారు. అందుకనే అబ్రహాము అలాగ నిరీక్షణ కలిగి ఉన్నాడు. దేవుడిస్తాడు, నాకు దేవుడిస్తాడు అంటూ చూస్తూ కూర్చున్నాడంట. హెబ్రీ పత్రిక పదో అధ్యాయంలో చెప్తాడు, ఇరవై మూడులోని ఆ దాని వలన బలం పొందుకున్నారంట. వాళ్ళ శరీరానికి బలాలు వచ్చాయంట ఆ వాగ్దానాన్ని నమ్మడం వల్ల. శరీరము బలం పొందుకుందంట. నిజమే, మరి వాళ్ళు వృద్ధులు కదా, బిడ్డల్ని కనాలి కదా, కనాలంటే యవ్వన కాలం మళ్ళీ వెనక్కి రావాలి కదా, యవ్వనం మళ్ళీ ఆ శరీరంలో ప్రవేశించాలి కదా. అది దేవుడు వాగ్దానాన్ని నమ్మడం ద్వారా ఇచ్చాడండి. అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచింది. వదిలేశాడా దేవుడు? లేదు. మళ్ళీ ఒకసారి టెస్ట్ పెట్టాడు, మళ్ళీ ఒకసారి టెస్ట్ పెట్టాడు. ప్రభువు ఇచ్చాడు, బిడ్డనిచ్చాడు, ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు అంటే నవ్వు అని అర్థం. ఇస్సాకునివ్వగానే అందరి ముఖాల్లో సంతోషం వచ్చేసింది, అందరూ నవ్వుకున్నారు, ఆనందంగా ఉన్నారు. అంతేకాదు, ఒరే నాయనా ముసలమ్మకి పిల్లలంట అని జనం కూడా నవ్వుకున్నారంట. అందరూ నవ్వుతూ ఉన్నారు. అలా పిల్లలు ఆయన వృద్ధురాలైన ఆవిడ పిల్లలు పాలు పడతా ఉంటే పనులు నవ్వుకుంటున్నారంట. అయ్యో మా అమ్మగారు పాలు పడుతున్నారు అని అనుకుంటున్నారంట. కానీ వాళ్ళ శరీరాలు మాత్రం యవ్వన బలంతో నిండుకొని ఉన్నాయి.
ఆ అందరి నవ్వు చూసి ఆయనకి ఇస్సాకు అని పేరు పెట్టారు. ఆయనకి నవ్వు అని పేరు పెట్టారు. అందరికీ సంతోషం కలిగించేవాడు అని పేరు పెట్టారు. మరి అలాంటి పేరుతోని ఉన్న ఇస్సాకుని అమితంగా ప్రేమిస్తున్నాడు అబ్రహాం. అలాంటి ప్రేమిస్తున్న సమయంలోని ప్రభు మళ్ళీ ఏం చేశాడంటే, ఇప్పుడు వరకు నాకు లోబడ్డాడు, నీ దేశాన్ని విడిచిపెట్టి రమ్మంటే వచ్చేసాడు, నువ్వు నువ్వు ఆ సున్నతి పొందమంటే పొందేశాడు. అలాగనే మరి ఒకసారి ఈ పిల్లల విషయంలో ఆలస్యం చేస్తే నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇప్పుడు కూడా ఇంకోటి చేద్దామని చెప్పేసి అబ్రహమా అని పిలిచాడు. చిత్తం ప్రభువా అన్నాడు. అన్నప్పుడు అబ్రహామా, నీకు ఉన్న ఒక్కగానొక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నేను చూపించే పర్వతం మీద నాకు బలిగా అర్పించు అని అన్నాడు. అంతే. మరి ఆ వయసులోని లేక లేక పుట్టాడు. పుట్టిన కారణం చేత ఎంత అల్లారుముద్దుగా పెంచుతున్నారు కుటుంబంలో. మరి ఎవరు కూడా కాలు నేలన పెట్టకుండా ఎత్తుకొని తిరుగుతున్నారు. అలాంటి సమయంలో మరి ప్రభు అడిగారు, ఇస్తావా అని. ఆలోచించలేదు, ఏమాత్రము కూడా ఆలోచించలేదు. ఇస్తాను ప్రభు అని. ఆ తెల్లవారే నమ్మకమైన ఇద్దరు పనివాళ్ళని, ఒక గాడిదని, పుల్లల కట్టెల మోపుని, చేతిలోని మరి అగ్ని, ఒకవైపు ఇస్సాకు, అందరూ కలిసి బయలుదేరారు. ఇక్కడ కూడా చూడండి, నేను అక్కడ చూపిస్తాను అన్నాడు, కానీ ముందు పేరు చెప్పలేదు ఆయన. ఎక్కడికి చెప్తాడు అని చెప్పేసి వెళ్తున్నాడు. మూడు రోజులు ప్రయాణం అయింది. దారిలోని ఎక్కడ ప్రభు ఏమి చెప్పలేదు, చూపించలేదు. ఎక్కడైతే ఆయన చెప్పారో అదిగో ఆ పర్వతం. అంతే. ఏమాత్రం ఆలోచించకుండా కిందని పనివారితో చెప్పాడు, మేము పైకి వెళ్ళి ప్రభువుకి బలి అర్పించి మరలా తిరిగి వస్తాము అన్నాడు. వస్తాను అనలేదు, బలిని అర్పించి మళ్ళీ వస్తాను అన్నాడు. ఇక్కడ ఆయన విశ్వాసాన్ని, ప్రభు ఎందుకు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్న మాటకి ఇక్కడే ఉందండి కీలకం. ఏమన్నాడంటే, నేను బిడ్డని అర్పించేసిన తర్వాత ఒక్కడే కదా వస్తానన్న ఆలోచన ఆయనకి లేదు. ఆయన ఏం ఆలోచిస్తున్నాడంటే, బిడ్డని అర్పించి మరలా ఆయన్ని తీసుకునే వస్తాను అనుకుంటున్నాడు. అది ఆయన విశ్వాసం యొక్క అత్యున్నతమైన స్థాయి. ఆ మాట చెప్పి పైకి వెళ్ళి ఆ కట్టెల్ని ఇస్సాకు ద్వారానే పేర్పించి, ఆ కట్టెల మీద ఇస్సాకుని పడుకుండబెట్టి, ఆయన ఆయన తెలుస్తుండగానే చేతులు బంధించి, మరి ఎప్పుడైతే కత్తి పైకెత్తారో వెంటనే ప్రభువు పరలోకము నుండి పిలుస్తున్నారు, అబ్రహామా ఆగు, నీకు ఉన్న ఒక్కగానొక్కడైన నీ కుమారుణ్ణి ఇవ్వడానికి నీవు వెనుతీయలేదు కనుక ఇందును బట్టి నీవు దేవునికి భయపడువాడవని నిన్ను చూస్తే నాకు తెలుస్తుందయ్యా. వద్దు, నీ బిడ్డ నాకు అక్కర్లేదు. ఇదిగో నీకు బదులు అక్కడ మరి పొదలోని ఒక గొర్రె పొట్టేలు ఉంది, దానిని అర్పించు. ఇది సాదృశ్యం ఏంటో తెలుసా? మన ప్రాణం తీయడం దేవునికి ఇష్టం ఉండదండి. మనని బలిగా కోరడండి ప్రభువు, మన మేలు కోరుతాడు. మనం బ్రతకాలని ఆయన బలి అయిపోతాడు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ పొదలో ఉన్న ఆ యొక్క పొటేలు ఎవరంటే మన ప్రభు. ఆయన ఆయన మనకు బదులుగా ఆ కలువరి శిలువలో ఆ బలిపీఠం మీద తన ప్రాణాన్ని పెట్టారు. మనకి విడుదల ఇచ్చారు, మనకి సంతోషాన్ని ఇచ్చారు. అగో కిందని దిగిన తర్వాత అబ్రహాంతోని మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ఇద్దరు వెళ్ళారు కదా, ఒక్కడే రావాలి కదా, అర్పించినప్పుడు తీసుకెళ్ళడానికి ఏ గొర్రెపిల్లని కూడా చేతిలో పట్టుకోలేదు కదా, మరి ఏ ఎలాకొస్తాడు అని వీళ్ళు అనుకుంటుంటే అదే ప్రశ్న ఇస్సాకు వేశాడు అబ్రహాంతో. అయ్యా డాడీ, మరి పైన మరి ఇంకో కట్టెలు ఉన్నాయి, అగ్ని ఉంది, కానీ మరి అర్పించడానికి గొర్రెపిల్ల ఏది అని అంటే ప్రభువు యొక్క సన్నిధిలో నన్ను చెప్పిన సమాధానం చూడండి. దేవుడు చూసుకుంటాడు నాన్న, యెహోవా ఈరే నాయన. ఆ మాట ఆ మాట ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా సజీవంగా ఆ మాట అలాగే ఉంది. నువ్వు ఎప్పుడైనా సరే ఏది లేని స్థితిలోనైనా సరే ఒక్కటే అనుకో, యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడు. నా ప్రతి అవసరత దేవునికి తెలుసు, నా ప్రతి అక్కరత దేవునికి తెలుసు, నాకు ఎప్పుడు ఏది కావాలో నా దేవునికి తెలుసు, నాకు అన్నీ సమకూర్చే దేవుడు ఆయన, నాకు అన్నీ సమకూరుస్తాడు. చెప్పు యెహోవా ఈరే. అబ్రహాం అన్నాడు. పైకి వెళ్ళారు, అక్కడేమో పొటేలు మరి ప్రభువే సిద్ధం చేశారు, అది అర్పించారు, మరలా తిరిగి క్షేమంగా వచ్చారు. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈ రోజున నువ్వు ఇలా నమ్ముతున్నావా? నమ్మడం అంటే నీకు అన్నీ అనుకూలంగా మరి చక్కగా జరుగుతుంటే అబ్బా యేసయ్య అంత మంచి దేవుడు లేడు అని చెప్పడం కాదు. నీకు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు, పరిస్థితులు ఎదురు వస్తున్నప్పుడు, పరిస్థితులు ఏమాత్రం నీకు సహకరించనప్పుడు కూడా యెహోవా ఈరే అని చెప్పగలగాలి. దేవుడు చూసుకుంటాడు. ఆ అబ్రహాం విశ్వాసమే అతనికి నీతిగా ఎంచబడింది. ఈ రోజున నీ విశ్వాసము నీకు నీతిగా ఎంచబడే స్థాయిలో ఉందా?
లేక అవిశ్వాసము, అల్ప విశ్వాసము, లేక విశ్వాసమే లేని దుష్ట హృదయము అంటాడు వాక్యములు. విశ్వాసము లేని దుష్ట హృదయము గలవారు అంట. అలాంటి హృదయం ఉందా? పరిశీలన చేసుకుందాం. మనము మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుతాం. అలాగ వెతకడం ద్వారా ఏడు రకాల లాభాలు ఉన్నాయండి. ప్రభు చిత్తమైతే మరొకసారి మరొకసారి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దానిని కూడా ధ్యానం చేద్దాం. ప్రభు ఈ మంచి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Praise Lord. వందనాలు.